శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఎంతో యోగదాయకమైనటువంటి స్థితి అనేది కనబడుతుంది. ఇక మీకు రేపటి రోజున ఎలాంటి సమస్యలు అయితే కనిపించడం లేదు. ఒకవేళ ధనానికి సంబంధించిన సమస్యలు ఉంటే గనుక వాటిని పూర్తిగా మీరు తొలగింపజేసుకోబోతూ ఉన్నారు. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులను ఇప్పుడు మీరు ఈ సమయంలో పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులను ఇచ్చి ఉంటే గనుక అవి మీకు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక ఆ డబ్బులు ఇప్పుడు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీరు చేస్తున్న పనులు అలాగే ఉన్నటువంటి ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగులు కూడా మీకు సహకరిస్తారు. పై అధికారులు మీ పనితీరును చూసి ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇచ్చే విధంగా పరిస్థితులు కూడా మారుతాయి. ఇక అలాగే జీతాలు కూడా పెరిగే అవకాశం కనబడుతూ ఉంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప వలన సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది కూడా మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండిపోతుంది. ఇక ఈ మేషరాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు కూడా ఇప్పుడు అద్భుతంగానే ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ మెల్లిమెల్లిగా సర్దుకుంటాయి. ఎందుకంటే ఇప్పుడు సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీ కలలు నెరవేరేటటువంటి సమయం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు అదృష్టవంతమైనటువంటి యోగం అనేది పట్టబోతూ ఉంది. రేపటి రోజున శుభాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. గత వైభవం మీకు లభిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఉంది.
ప్రయత్నాన్ని బట్టి ఫలితాలు కూడా ఉంటాయి. ఉద్యోగంలో సమస్యలు తొలగిపోతాయి. శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆశయం కూడా నెరవేరుతుంది. ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.